అండి, ఈ రోజు మీ ముందుకైతే మంచి వీడియో అయితే తీసుకొచ్చేసాను. అదేనండి, వినాయక చవితి వచ్చేస్తుంది కదా, మరి మనకి మంచి విగ్రహాలు అయితే కావాలి కదా, దానికోసం అయితే ఈ వీడియో. ఈ రోజు నేను అమలాపురం కొంకాపల్లిలో ఉన్న రాజుల కళ్యాణ మండపం ఎదురుగా ఉండే వినాయక విగ్రహాల షాప్ కి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఒకసారి స్వామివారి విగ్రహాలు చూస్తే మీకైతే మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. వినాయక చవితి వస్తుందని చెప్పేసి ఊర్లో ఎక్కడైనా సరే వినాయకుడి బొమ్మలు అయితే అమ్ముతూ ఉంటారు. కానీ ఈ షాప్ లో ఉండే గణేశుడి విగ్రహాలు అయితే నేచురల్ గా ఉండేటట్టు రూపొందించారు. ఈ షాప్ లో ఉండే స్వామివారి విగ్రహాలను అయితే ఒకసారి గమనించండి. మీరు ఏ వినాయకుడి విగ్రహాన్ని చూసినా సరే ఆయన కళ్ళల్లో జీవకళ అయితే కనిపిస్తూ ఉంటది. ఈ షాప్ లో కనిపించే ప్రతి స్వామివారు కూడా కొత్త కొత్త అవతారాలు అయితే దర్శనమిస్తారు. ఒక్కసారి ఈ విగ్రహాన్ని అయితే చూడండి, గజేంద్రుడి మీద కూర్చున్న స్వామివారు అయితే కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ ఉన్న స్వామివారికి వేసిన పెయింటింగ్ అయితే ఒకసారి గమనించండి మీరు. ఒక రియల్ లుక్ తో అయితే స్వామివారి అయితే కనిపిస్తాం జరుగుతుంది. అలాగే పెయింటింగ్ కూడా చాలా బాగా అయితే వేశారు. అలాగే ఇక్కడ ఉన్న స్వామివారి రూపాన్ని చూస్తే డైరెక్ట్ తన తల్లిని నెత్తి మీద పెట్టుకున్న రూపం అయితే కనిపిస్తుంది. ఇక్కడ విగ్రహాల సైజులు వచ్చి చిన్న విగ్రహం కాడ నుంచి పెద్ద విగ్రహాల దాకా కూడా ఇక్కడైతే లభిస్తాయి. క్వాలిటీ విషయంకి వచ్చేటప్పటికి మీరు అయితే చూడక్కర్లేదండి, చాలా క్వాలిటీగా పెయింటింగ్ కూడా చాలా క్వాలిటీ. ఇక్కడ మీరు ఏ విగ్రహాన్ని చూసినా కూడా చాలా క్వాలిటీగా అయితే కనిపిస్తాయి. లుక్ లో మట్టికి ఓ రేంజ్ లో అయితే ఉంటాయి, మీరు చూడవలసిన పని అయితే లేదండి. విగ్రహాలను చూడకుండా కూడా మనం కొనేసుకోవచ్చు, అంతలా అయితే ఇక్కడైతే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి శివుడిని కూర్చోబెట్టుకుని రథం మీద కూర్చున్న విగ్రహం అయితే కనిపిస్తుంది కదండి. ఆ విగ్రహం అయితే నాకు చాలా అయితే బాగా నచ్చేసింది. ఆ స్వామివారి విగ్రహం అది ఒకటే కాదండి, ఇక్కడ ఏ విగ్రహం చూసినా కూడా నాకైతే బాగా నచ్చేస్తున్నాయి. ఒకసారి ఇక్కడైతే చూసుకోండి, ఈ వినాయకుడు అయితే చాలా బొద్దుగా అయితే ఉన్నాడు, చాలా అలాగే చాలా క్యూట్ గా కూడా ఉన్నాడు స్వామివారు అయితే. ఈ షాప్ లో ఉన్న విగ్రహాలు అంటే చాలా మట్టుకైతే అమ్ముడైపోయినాయి. ఇప్పుడు నేను చూపించిన విగ్రహం కూడా అమ్ముడైపోయిందండి. ట్యాగ్ కూడా చూడండి. ఇది వచ్చేసి ఈ విగ్రహం వచ్చేసి టిక్కిశెట్టిపాలెం వారు ఎవరో కొనుక్కున్నారంటండి. ఇక్కడ సేల్స్ వచ్చేసి నెల 15 రోజుల పైనుంచే సేల్స్ అవుతున్నాయండి ఇక్కడైతే. అబ్బాబ్బా, ఇక్కడ విగ్రహం చూసుకుంటే మాత్రం మైండ్ బ్లాక్ అయిపోతుందండి. సర్పాల మధ్యలోంచి స్వామివారు అయితే ఉన్నారు. నిజంగా చెప్పాలంటే ఈ స్వామివారు అయితే మంచి ట్రెండింగ్ లో ఉన్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించే విగ్రహం వచ్చేసి ఇదో రకం మోడల్ అండి. ఈ మోడల్ వచ్చేసి ఇప్పుడు దాకా అయితే ఎక్కడా లేదు. ఎక్కువగా ఈ అవతారంలో మనం చూసేది ఎక్కువగా ఏ దేవుని చూస్తామంటే రథం మీద వెళ్తున్న అర్జునుడు అయితే చూస్తాం మనం. అదే రూపంలో అయితే ఇక్కడ స్వామివారిని అయితే తయారు చేశారు. ఒకసారి నేను చెప్పడం కాదండి, ఒకసారి స్వామివారి కళ్ళు అయితే చూడండి, ఒరిజినాలిటీగా ఎంత ఒరిజినాలిటీగా దింపేశారో. ఆయన ఎదురుగా మనం నుంచుంటే మనల్ని చూస్తున్నట్టే చెప్పేసి అనిపిస్తుంది. ఇక్కడ ఉన్న నందీశ్వరుడి కళ్ళు కూడా సేమ్ దించేశారండి. అక్కడ ఆకాశంలో అర్జునుడు అయితే గుర్రాల మీద వెళ్తాడు, ఇక్కడైతే నందుల మీద వెళ్తున్నారు స్వామివారు అయితే. క్రియేషన్ ఎవరు చేశారో కానీ చాలా మంచిగా చేశారు, చాలా బాగుంది కూడా. ఈ బొమ్మను ఎవరో ముందుగానే బుక్ చేసుకున్నారు అదృష్టవంతుడు. నెక్స్ట్ వచ్చేసి మీకు మంచి డిజైన్ అయితే చూపెడతానండి. దీంట్లో వచ్చిన డిజైన్ ఏంటంటే ఒకసారి మనం ఇక్కడ గాని చూసుకుంటే గనక స్వామివారి పంచి మీద కనిపించే డిజైన్ అయితే ఎక్కడా కూడా దొరకదండి ఇటువంటి డిజైన్ అయితే. అలాగే గతంలో కూడా మీరు ఇటువంటి డిజైన్ చూసుండ్రు. ఇలా ప్రత్యేకంగా అయితే ఈ డిజైన్ అయితే రప్పించి చేయించారంట. ఈ షాప్ వాళ్ళు అయితే నా దగ్గరకు వచ్చి ఈ డిజైన్ కోసం అయితే చెప్పారు. ఈ డిజైన్ అయితే ఎక్కడా దొరకదండి, మా షాప్ లో ఒకటే ఓన్లీ అవైలబుల్ గా ఉంది, ఇలా వేసామని చెప్పేసి బొమ్మలకైతే నాకైతే చెప్పారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ స్వామివారిని చూస్తే మాత్రం కళ్ళు మూసుకుంటే శివయ్య కనిపిస్తాడు. ఈయనైతే ఇంకా శివుడి రూపంలోనే దింపేశారు. డైరెక్ట్ పైన అయితే గంగను కూడా పెట్టారు. సేమ్ టు సేమ్ శివయ్యని అయితే మించేసి దింపేశారు ఇక్కడైతే బొమ్మనైతే.
ఈ విగ్రహం చూడగానే అయితే మనకైతే చూడగానే అయితే నచ్చేద్దండి. కాకపోతే ఉండొచ్చు దగ్గర దగ్గర ఓ 50,000 ఉంటదేమో, నాకు తెలీదు. నేనైతే మామూలుగా అయితే అనుకున్నాను. ఇక్కడ ఒకసారి చూడండి, ఈ వాహనం వచ్చేసి గరుత్మంతుడి వాహనం. గరుత్మంతుడి వాహనం నెత్తి మీద పెట్టుకుని తల మీద పెట్టుకుని ఉన్న రూపం అయితే ఇక్కడ అయితే కనిపిస్తుంది మనకి. ఈ విగ్రహం కూడా చాలా అంటే చాలా బాగుంది. అలాగే ఇక్కడ పంచుకున్న డిజైన్ అయితే పెద్ద విగ్రహాలకే కదండి, ఇటువంటి చిన్న చిన్న విగ్రహాలకు కూడా పంచికైతే డిజైన్లు అయితే వేస్తున్నారు. డిజైనింగ్ అయితే చాలా బాగా చేస్తున్నారండి. ఇదైతేనే ఈ షాప్ లో వచ్చేసి మోడల్స్ అయితే తక్కువ ఏం కాదండి, చాలా ఎక్కువ మోడల్స్ అయితే ఉన్నాయి. మీకు కావాల్సిన మోడల్స్ లో అయితే మీకు కావాల్సిన కలర్స్ లో అయితే దొరుకుతాయి. ఇంతకు ముందు చూపించిన ఈ విగ్రహానికి వేరే కలర్ అయితే ఉంది. ఇక్కడైతే మనం చూసుకుంటే మొత్తం కలర్ అయితే మారింది. ఇక్కడ ఉన్న పెయింటింగ్ కూడా మార్చేశారు. ఇక్కడ ఉండే విగ్రహాల కోసం అయితే నేను చెప్పడం కాదండి, మీరైతే వెళ్ళి చూస్తే మీకైతే బాగా అర్థమవుతది. ఒక్క విగ్రహం కోసం అయితే చెప్పొచ్చు, ఇన్ని విగ్రహాల కోసం చెప్పాలంటే చాలా కష్టంగా ఉంది. రకరకాల కలర్స్ తో అయితే ఇక్కడ గణేశుడు మొత్తం మెరిసిపోతూ ఉన్నారు. ఏ విగ్రహం చూసినా కూడా మీకైతే నచ్చే విధంగా అయితే తయారు చేశారు ఇక్కడైతే. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఈ విగ్రహాలు కావాల్సి వస్తాయి, మంచి లుక్ లో అయితే గణేశుడు కావాలనుకుంటే మరి నేను చెప్పే షాప్ కి అయితే వెళ్ళి చూసేయండి. మరి మీకు నచ్చిన విగ్రహం అయితే కొనుక్కు తెచ్చేసుకోండి. మరి ఇంకెందుకు, అడ్రస్ చెప్పేయమంటారా? అమలాపురం SKBR college దాటిన వెంటనే కొంకపల్లి తగులుతుంది. కొంకపల్లి దాటి కొంచెం ఎదరికెళ్తే అక్కడైతే రాజుల కళ్యాణ మండపం అని చెప్పేసి ఒక కళ్యాణ మండపం అయితే తగులుతుంది. ఆ కళ్యాణ మండపం ఎదురుగానే ఈ షాప్ అయితే ఉంటుందండి. ఈ షాప్ పేరు వచ్చేసి శ్రీ విజయదుర్గ శిల్పక్షేత్రం అని చెప్పేసి ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీకు కావాల్సిన వినాయకుడి బొమ్మ అయితే కొనేసుకుని మీరు ఏ పందిరేసారో ఆ పందిలో అయితే ఈ దేవుడిని అయితే నిలబెట్టేసుకుని మరి స్వామివారికి అయితే పూజలు అయితే అందించేయండి. సరే అండి, మళ్ళీ ఇటువంటి మంచి వీడియోలతో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ప్లీజ్ వాచ్ my channel. మర్చిపోయాం, మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.